Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు, అలాగే మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి తగ్గింది. దానివల్ల అయితే ధర కొంచెం నిన్నటికంటే కొంచెం బెటర్గా వెళ్ళింది. 150 రూపాయలు సూపర్ టాప్ పడింది కలికిరిలో. ఇక క్వాలిటీలు ఉంటే 80 రూపాయల నుంచి 90, 100, 110, 120 రూపాయలు క్వాలిటీ కాయవి. ఇక సెకండ్ క్వాలిటీలు, మిక్సింగ్లు ఇవన్నీ 20 రూపాయల నుంచి ప్రారంభమై 30, 40, 50, 60, 70 రూపాయలు అయితే కలికిరిలో పడడం జరిగింది. కలికిరిలో సూపర్ టాప్ 150 రూపాయలు. కలికిరి 15 kg box super top 150 rupees, quality 80 rupees to 120 rupees, second quality and medium and mixing 20 rupees to 70 rupees. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ మొట్టమొదటిసారి వేలంపాట ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, ఎస్ఎంబి, అక్కడ టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేకేజిఎన్ అన్ని పక్కల చూసుకుంటే దిగుమతి పెద్దగా మార్పు ఏం లేదు. ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కొన్ని మండీలకి పెరిగింది, కొన్ని మండీలకి తగ్గింది. అన్ని టోటల్గా చూసుకుంటే, అన్ని మండీలలో చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే దిగుమతి అయితే రావడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.